మిత్రులందరికీ సాయంకాల నమస్సుమాంజలు. మిత్రుల కోరిక మేరకు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఓ సీస పద్యం. గుండె దిటవునందు కొండతో సరిజోడు, దేశక్షేమము నెంచే ధీరుడతడు. కాలధర్మము రీతి కార్యశూరుడితడు, కపటంబు తెలియని కర్మయోగి. స్వార్థలేశములేని సాధువర్తనుడయ్యి జీవితాంతము దేశ సేవ చేసే. మనిషి కురచనైన మాన్యుడై మన దేశ నీతికే నేతైన ఖ్యాతి తనది. జై జవాన్ జై కిసాన్ పల్కు జగతి వ్యాప్తి, శాస్త్రి నడవడే త్రిగుణోక్తి శాస్త్రమవగా. స్వార్థ రక్కసి కుట్రలో వ్యర్థమాయే, జన్మదిన శుభాకాంక్షలు జయము జయము. జన్మదిన శుభాకాంక్షలు జయము జయము. అందరికీ ధన్యవాదాలు.